నమస్కారం అండి ఖమ్మం ప్రజలు, మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త అండి. ఇన్నోవా ఇది 2.5 V అండి, టాప్ అండ్ మోడల్ బండి ఖమ్మంలో అమ్మటానికి ఉంది సమీ కార్ బజార్లో. ఇది మంచి బండి అండి, ఇది మోడల్ బండి, టాప్ అండ్ మోడల్ బండి, అలాయ్ వీల్స్ ఉంటాయి దీనికి. ఇన్నోవా 2,15,000 కిలోమీటర్ 600 కిలోమీటర్ తిరిగింది అక్షరాల. బండి సూపర్ కండిషన్ ఉందండి. ఖమ్మంలో ఇది అమ్మటానికి ఉందండి. దీని ధర వచ్చేసి 8.5 లక్షలు ఓనర్ చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు, ఇబ్బందికరంగా లేదు. బండి ఇన్నోవా టాప్ అండ్ మోడల్ 2015 model. Insurance మాత్రం కట్టుకోవాలి, ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. అక్షరాల 8.5 లక్షలు, 2015 టాప్ అండ్ మోడల్ అండి. ఇటు రండి సార్, ఒకసారి దగ్గరకు రండి చూడండి. ఇది ఎల్ఐ వీల్స్, టైర్లు కూడా బ్రిడ్జ్ స్టోన్ టైర్లు. దగ్గర నుంచి టైర్ తీయండి సార్, కెమెరామెన్ గారు చూడండి. రైట్, ఇది ఇంటర్ కూలర్ చూడండి, తీయండి. తర్వాత మీరు ఇట్లాంటి సార్, ఇది ఈ టైర్ కూడా తీయండి దగ్గర నుంచి. ఎల్ఐ వీల్స్ దగ్గర నుంచి టైర్ తీయండి. వీల్స్ ఎల్ఐ వీల్స్ కనబడాల. ఓకే, రైట్. ఇదిగోండి ఈ 2.5 V Sami car Bazaar YouTube channel Khammam తెలంగాణలో ఇది అమ్మటానికి ఉందండి, ఫర్ సేల్. 2015 మోడల్. ఇది కూడా చూడండి, ఎలై వీల్స్. ఇది కూడా చాలా చక్కగా alloy wheels, top end model. ఇది చూడండి డీజిల్ వర్షన్. ఒకసారి లోపల ఇంటీరియర్ కూడా చూసుకోండి. సీట్లు కూడా ఒక 80, 50, 80, 60, 80% సీట్లు ఉన్నాయండి. సీట్ కవర్స్ కూడా బాగున్నాయి. ఇది ఫ్రంట్లో రోడ్లో కూడా చూసుకోండి సార్. ఇది మధ్యలో ఒక బాక్స్, వెంసర్ బాక్స్ వస్తుంది. సీట్ కవర్స్, ఈ power windows, power steering, display, reverse cam, reverse gear వేస్తే రివర్స్ క్యామ్ కూడా డిస్ప్లే ఉందండి. ఇది టాప్ అండ్ ఎలై వీల్స్ బండి అండి. ఎందుకంటే డాష్ బోర్డ్ కలర్స్ కూడా 2 కలర్స్ వస్తాయండి. ఒక గ్రే కలరు, ఇది లైట్ యాష్ కలర్, ఒకటి గ్రే కలర్. ఇది టాప్ అండ్ బండి అండి. ఇది వుడ్ డోర్లలో వుడ్ వస్తుందండి. ఇది ఈ డోర్లలో పవర్ విండోస్లలో దింపడం చేయటంలో వుడ్ కూడా వస్తుందండి. ఇది పూర్తిగా బండి తీయండి, ఈ టైర్ కూడా తీయండి దగ్గర నుంచి. Alloy wheels ఇక్కడ ఒకటి చిన్న చిన్న దెబ్బలు ఉన్నాయండి. మామూలుగా అంటే ఇవి స్క్రూలు ఫిట్టింగ్స్ అవన్నీ పెట్టారు వాళ్ళు. ఓకే, ఇంజన్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు స్టార్ట్ చేసి. దగ్గర రండి, ఇంజన్ చూపి. ఆ ఇంజన్ బ్యాటరీ అన్నీ ఓకే చూసుకున్నారు కదండి. ఇది అక్షరాల రీడింగ్ కూడా చూడండి, 2,15,666 కిలోమీటర్లు రీడింగ్ చూడండి. స్పీడోమీటర్ కూడా ఒరిజినల్గా ఇది ఇన్నోవా టాప్ అండ్ మోడల్. దీని ధర వచ్చేసి 8.5 లక్షలు. ఆటోమేటిక్ ఈ స్టీరింగ్ సిస్టంలో కూడా కంట్రోలింగ్ పవర్స్ ఉన్నాయండి స్టీరింగ్లో. ఇన్నోవా చాలా చాలా చీప్గా ఎమర్జెన్సీగా వాళ్ళకు అవసరం ఉండి అమ్ముకుంటున్నారండి. ఇది సమి కార్ బజార్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉందండి. ఇది చాలా ఎల్లో వీల్స్, బండి కూడా చాలా సూపర్ క్వాలిటీ ఉంది. బండి అక్షరాల 2,15,667 కిలోమీటర్లు తిరిగింది రన్నింగ్. బండి చాలా కండిషన్గా ఉందండి. ఇది సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మంలో సమి కార్ బజార్ అమ్మటానికి ఉంది. దీని ధర వచ్చేసి 8.5 లక్షలు చెప్తున్నారు ఓనర్ వచ్చేసి. ధర మాట్లాడుకోవచ్చు ఓనర్ తోటి. ఇన్సూరెన్స్ లేదండి. బండి మాత్రం సూపర్ కండిషన్ ఉంది. ఇది టాప్ అండ్ మోడల్ బండి, 2015 మోడల్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. జై భారత్, జై నమస్తే తెలంగాణ, జై భారత్, జై హింద్, జై భారత్, జై తెలంగాణ, జై ఖమ్మం. నమస్తే.